Nagarkurnool జిల్లా పాలెం గ్రామంలో బీఎస్పీ పార్టీ జిల్లా అధ్యక్షుడు పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో గడప గడపకు బీఎస్పీ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పృథ్వీరాజ్ మాట్లాడుతూ ప్రతి ఒక్క కుటుంబం తమ పార్టీని ఆదరిస్తోందని, సబండ వర్గాలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. r.s praveen kumar bsp పార్టీని మోసం చేసి తన స్వార్థం కోసం బీఆర్ఎస్లో చేరాడని విమర్శించారు.
కొన్ని రోజులుగా మేము బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన్ సమాజ్ పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీ బీసమోల యేసోబ్ గారి గెలుపుకై ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజల నుంచి చాలా అద్భుతమైన స్పందన వస్తూ ఉంది. బహుజన్ సమాజ్ పార్టీ పైన ఇంకా ఎక్కువ ప్రేమ చూపిస్తూ ఉన్నారు. బహుజన్ సమాజ్ పార్టీ తప్పకుండా ఈ ఎన్నికల్లో ఓట్లేస్తాము, మన బలమేందో, బహుజనుల బలం, బీసీలది, ఎస్సీలది, ఎస్టీల బలమేందో చూపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మైనారిటీలలో విశేషంగా మాకు స్పందన వస్తూ ఉంది. అట్లాగే బహుజన్ సమాజ్ పార్టీని అతి దారుణంగా మోసం చేసి తన స్వార్థం కోసం బయటికి వెళ్ళిపోయిన ప్రవీణ్ కుమార్పై ప్రజలు దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు.
ఈ ప్రాంతంలో అడుగుపెట్టినటువంటి ఏరియా కాబట్టి ఈ పార్లమెంటు సీటును తప్పకుండా మేము గెలుచుకోవాలనే ఉద్దేశంతో మరి ఇంటింటి ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఒక్క ఇంటిని ఎవరిని ఆదరించినా ఎవరిని అడిగినా తప్పకుండా బహుజన్ సమాజ్ పార్టీకి ఓటేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా గతంలో పనిచేసినటువంటి ఈ పార్టీని మోసం చేసిపోయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను కూడా ప్రతి ఒక్కరు ఏ ఇంటికి పోయినా మరి మిమ్మల్ని బహుజన్ని మోసం చేసి పోయిన వ్యక్తి ప్రవీణ్ కుమార్ అని మరి తెలియజేస్తున్నారు. మరి మేము ఒకటే ఒకటి ఈ యొక్క nagarkurnool పార్లమెంట్ నుంచి అంటున్నాం.
ప్రజలను బహుజన్ సమాజ్ పార్టీని, బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఆనవాళ్ళు లేకుండా చేయాలనుకున్నారు, కుట్ర పనినరో r.s praveen kumar గారికి డైరెక్ట్ ఒకటే విషయం చెప్తున్నాం, ప్రజల లోపల ఆయన పైన స్పందన లేదు, ప్రజలు ఆయనను విమర్శిస్తున్నారు, ప్రజలు ఓటమిని అంగీకరించడానికి రెడీ అయి ఉన్నారు. కాబట్టి మేము బహుజన్ సమాజ్ పార్టీ భారత రాజ్యాంగం ప్రకారంగా ఎప్పుడైతే ఈ రాజ్యాంగం ప్రకారంగా ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను ఏదైతే పొందిండో r.s praveen kumar గారు ఇప్పటికీ బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఆనవాళ్ళు లేకుండా చేస్తామని అనుకున్నారు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. వాళ్ళు ఈవీఎం మిషన్లో ఏనుగు గుర్తు లేకుండా చేస్తాం అని వాళ్ళు ఎప్పుడైతే ప్రయత్నం